అవసరం ఉంటేనే మీతో మాట్లాడుతున్నారా? అయితే ఇది మీకోసమే. నీతో అవసరం లేకుండా నిన్ను ఎవ్వరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి జన్మ హక్కు కాబట్టి. నేటి సమాజంలో అవసరం ఉంటే నువ్వే అంతా అంటారు, కానీ అవసరం లేకపోతే నువ్వెంత అని అంటారు కదా. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు, అవసరం తీరిపోతే అవహేళనలు. అవసరాలను బట్టే మనుషులు, వారికి విలువలు. ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో మనతో వారు మాట్లాడే పద్ధతే మారిపోతుంది కదా. ఇంకా కొంతమంది ఉంటారు, వారు సంతోషంగా ఉన్నప్పుడు మనం గుర్తుకురాము, అస్సలు మన ఉనికే ఉండదు. అలాంటి సమయంలో మనం వారికి అవసరం లేదు. కానీ వారికి ఏమైనా సమస్య ఉంటే మాత్రం ఏ కొంచెం కూడా ఆలోచించకుండా మన సమయాన్ని వృధా చేస్తారు. ఏవో మాటలు మనకి చెప్తూ ఉంటారు. అలా ఆ మాటలు విని మనం మన మనసు పాడు చేసుకుంటూ ఉంటాం. చాలా సందర్భాల్లో ఇది జరుగుతుంది. అవసరం ఉన్నప్పుడే వారు మనతో మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి మీ పైన ఎలాంటి ప్రేమ లేదు, అభిమానము లేదు. కేవలం మీరు ఒక అవసరం తీర్చే పరికరం మాత్రమే వాళ్ళకి. అలాంటి వారికి సహాయం చేస్తే మీ మనశ్శాంతిని మీరే ప్రమాదంలో పెట్టినవారవుతారు. సహాయం చేయడం తప్పే కాదు, కానీ ఎదుటివారు మీ సహాయం పొందటానికి అసలు అర్హులా అని ఒక్కసారి ఆలోచించి చూడాలి సహాయం చేసే ముందు. కొంతమంది ఎదిగే వరకు మనతో అవసరాలు తీర్చుకుంటారు. తీరా ఎదిగిపోయిన తర్వాత వారికి చేతి నిండా డబ్బు వచ్చిన తర్వాత ఇంకా నాకు వీళ్ళతో అవసరమేముంది, అని ఆలోచిస్తూ ఉంటారు. ఐశ్వర్యం, హోదా వచ్చిన తర్వాత గర్వం కూడా వస్తుంది. దాంతో నాకు డబ్బుంది, వాళ్ళెంత నా ముందు అనుకుంటారు. అది మంచి మనసుతో సహాయం చేసేవారికి చాలా చాలా బాధని కలిగిస్తుంది. డబ్బు శాశ్వతం కాదు, ఎవరికి ఎప్పుడు. అలా అవసరానికి వాడుకునే వాళ్ళతో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మన మనసుకి. అది స్నేహమైన బంధమైన దూరంగానే పెట్టాలి అలాంటి వారిని. చాలామంది అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోయాక చుట్టు పట్టుకుంటారు. అలాంటి వాళ్ళు చాలా ప్రమాదకరం. కానీ మనం అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండాలి. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పుడూ శాశ్వతం కాదు. మన జీవితంలో ఎవరు మనల్ని ప్రేమిస్తున్నారు, ఎవరు మనల్ని ఉపయోగించుకుంటున్నారో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రశాంతంగా జీవించాలి. హరే కృష్ణ.